నువ్వు తిరిగి జాయిన్ అయినట్టు ఎవరో చెప్తే విన్నాను. Very good. Bandar, Krishna జిల్లా. రేపు ఉదయమే జాయిన్ అవ్వాలి. నువ్వు వెళ్ళినప్పుడే అక్కడ ఎస్ఐ రిలీవ్ అవుతాడు. నువ్వు ఇవాళ బయలుదేరు, చాలా దూరం వెళ్ళాలి కదా.
ఇక్కడ డ్యూటీ చేయలేనంత దూరం.
ఇక్కడ వర్క్ చూసుకోవడానికి మనుషులు ఉన్నారు. ఆ పిల్లని ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే వదిలేసి వెళ్ళు. డిపార్ట్మెంట్కి కొన్ని రూల్స్, ఎథిక్స్ ఉన్నాయి. And one more thing, Madhu పెళ్లికి నువ్వేం రానక్కర్లేదు. ఎవరు పిలిచినా రావద్దు.